నిద్రపోకుండా కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉంటూ ఏఐని వినియోగించకుండా అస్సలు ఉండలేమంటూ చెబుతూ ఉంటారు. ఏదైనా బాధలో ఉన్నవారు ఓదార్పు కోసం ఏఐతో స్నేహం చేస్తూ AI ఇచ్చిన సలహాలను గుడ్డిగా నమ్ముతూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఏఐపై ఎక్కువ సమయం పాటు ఆధారపడడం వల్ల నైపుణ్యాలతో పాటు పనిచేసే సామర్థ్యం తగ్గే అవకాశాలుంటాయి. AI ఇచ్చిన సలహాలను నమ్మి తమ ప్రాణాలకు అపాయం కలిగిందని కొంతమంది ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పారు. గత కొన్నేళ్లలో artificial intelligence వినియోగం ఊహించని స్థాయిలో పెరిగింది. ChatGPT, Gemini A I, Perplexity ఇతర AI యాప్స్ను విద్యార్థులు, యువత, ఉద్యోగులు యూజ్ చేస్తున్నారు. అయితే ఎక్కువ సమయం పాటు ఏఐని యూజ్ చేస్తే మానసిక సమస్యలు తలెత్తే ఛాన్స్ ఉంది. AI యూసేజ్తో గంటల పాటు చేసే పనిని నిమిషాల్లోనే పూర్తి చేయవచ్చు. ప్రొఫెషనల్, పర్సనల్, హెల్త్, బిజినెస్ ఇతర సలహాలు సైతం AI ద్వారా సులువుగా తెలుసుకోవచ్చు. కొంతమంది ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు చాట్జీపీటీ ఇతర యాప్స్ను యూజ్ చేయకుండా ఉండలేకపోతున్నారు. అయితే ఏఐతో ఎక్కువ సమయం గడపడం వల్ల ఏఐ సైకోసిస్ అనే మానసిక సమస్య బారిన పడే అవకాశాలు ఉన్నాయి. artificial intelligence వేగంగా అభివృద్ధి చెందుతుండగా ఎక్కువ సమయం పాటు ఏఐని వినియోగించవద్దని సైకియాట్రిస్టులు చెబుతున్నారు. కొంతమంది ఏఐలతో స్నేహం చేస్తూ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని పంచుకుంటూ ఏఐ సైకోసిస్ బారిన పడుతున్నారు. ఈ సమస్య రాబోయే రోజుల్లో మరింత తీవ్రమయ్యే అవకాశాలు ఉన్నాయని సైకియాట్రిస్టులు భావిస్తున్నారు. కొంతమంది AI ఇచ్చిన సలహాలు విని మెడిసిన్స్ వాడకుండా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఇప్పటికే మానసిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ వ్యాధి రిస్క్ మరింత ఎక్కువ అని తెలుస్తోంది. ఏదైనా బాధలో ఉన్నవారు ఓదార్పు కోసం ఏఐతో స్నేహం చేస్తూ AI ఇచ్చిన సలహాలను గుడ్డిగా నమ్ముతూ artificial intelligence ఇచ్చిన సలహాలు నిజం కాకపోతే మానసికంగా డిస్టర్బ్ అవుతున్నారు. ఏఐ సైకోసిస్ బారిన పడిన వాళ్ళు సరిగ్గా నిద్రపోకుండా కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉంటూ ఏఐని వినియోగించకుండా అస్సలు ఉండలేమంటూ చెబుతూ ఉంటారు. artificial intelligence ఇచ్చిన సలహాలను పూర్తి స్థాయిలో నమ్మడం సరికాదు. ఏఐపై ఎక్కువ సమయం పాటు ఆధారపడడం వల్ల నైపుణ్యాలతో పాటు పనిచేసే సామర్థ్యం తగ్గే అవకాశాలుంటాయి. ఎమోషనల్ సపోర్ట్ కోసం ఏఐని వాడటం కంటే స్నేహితులు, కుటుంబ సభ్యుల సలహాలను తీసుకోవడం మంచిది. AI ఇచ్చిన సలహాలను నమ్మి తమ ప్రాణాలకు అపాయం కలిగిందని కొంతమంది ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పారు. వ్యక్తిగత విషయాలను ఏఐతో పంచుకోవడం వల్ల లాభం కంటే నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. సో చూసారు కదా వ్యూవర్స్, మీరు కూడా AI బారిన పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎంత ఏఐని తక్కువగా ఉపయోగిస్తే అంత మంచిది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi T V Tech. And subscribe మాత్రం మర్చిపోకండి.